హాయ్ అండి అందరికీ. ఈ బింగు చూడండి, ముగ్గు వేయడానికి లేకుండా కరెక్ట్గా అక్కడ పడుకుంటుంది అనమాట. అందుకే ముగ్గుతో వేయకుండా నేను చాక్ పీస్తో వేస్తున్నాను. ఇంకా ఉదయమే ఇలాగా ముగ్గు వేస్తున్నాను, పో లోపలికి అంటే విడిపోయిందనమాట. ఇంకా నేను ఇల్లు అంతా క్లీన్ చేసేసా. ఇంకా బయట కూడా బాల్కనీ కూడా క్లీన్ చేసి ముగ్గు వేస్తున్నాను అనమాట. ముగ్గు వేసేసిన తర్వాత ఇంకా పూజ చేసి టీ పెట్టుకుంటాను. అలాగే పెనాలు పంపించాం కదండి కొందరికి, ఎవరు టెన్షన్ పడకండి దోశ రావట్లేదు అని. ఒక వన్ వీక్ పడుతుందండి, చిన్న చిన్నగా వస్తూ ఉంటాయన్నమాట. వన్ వీక్ తర్వాత మీకు చాలా బాగా వస్తాయండి దోశలు అయితే మాత్రం. వెంటనే రాలేదు అని మీరు అస్సలు టెన్షన్ అయితే అవ్వద్దండి. పెనాల గురించి అయితే గ్యారంటీ మాదండి. ఇవాళ యూట్యూబ్ పెట్టి రేపు తీసేసి అలా కాదండి. ఎప్పటి నుంచో మేము టిఫిన్ సెంటర్ కూడా నడిపిస్తున్నాం కదండి, ముప్పై సంవత్సరాల నుంచి అలాగే నడిపిస్తున్నాము. అలాగే పెనము ఇచ్చాము అంటే అలాగా డబ్బులు తీసేసుకొని ఇచ్చేసి అలా వదిలేయమండి. మీకు దోశ రాకపోయినా ఏదైనా సరే నేను మీకు చెప్తూ ఉంటానండి, ఎలా వేసుకోవాలి ఏంటి అనేది కూడా నేను చెప్తాను. ఎవ్వరు కూడా పెనం తీసుకున్న వాళ్ళు టెన్షన్ పడద్దండి ఎమ్మటే దోశ రాలేదని. నేను అది సీజనింగ్ చేసి ఇస్తున్నాను, కానీ ఒకవేళ మీకు దగ్గరికి వచ్చిన తర్వాత వెంటనే దోశ రాలేదు అంటే టెన్షన్ అస్సలు పడద్దండి. నేను చూపిస్తానండి మళ్ళీ దోశ పెనం ఎలా క్లీన్ చేసుకోవాలో, అంటే దోశ ఎలా వేసుకోవాలో, సిమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టుకోవాలి, అవన్నీ చూపిస్తానండి. చూసి మీరు తప్పకుండా దోశ అయితే తప్పకుండా వస్తుందండి, చక్కగా వస్తుంది అనమాట దోశ. అస్సలు టెన్షన్ పడద్దు. పెనాలు ఆర్డర్స్ అయితే చాలా వచ్చాయండి, అందరికీ తప్పకుండా పంపిస్తాము, ఎవరికి ఆపమన్నమాట. అందరికీ సీజనింగ్ చేసి దోశ వేసుకొని ఆ దోశ పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత మాత్రమే నేను మీకు పెనం ఇస్తానన్నమాట. ఎవ్వరు కూడా మేము తీసుకున్నాము ఇలా నష్టపోయాము అనే మాట అస్సలు రాకూడదండి. ఆ ఒక్క మాట రాకుండా ఉండాలన్నమాట. అందుకని చెప్పి మేము కొంచెం కష్టమైనా సరే నేను పెనం పన్ను చేసి అంటే సీజనింగ్ చేసి ఇస్తున్నానండి. ఇదిగో దేవుడికి పూజ అయితే చేసేసానండి ఈరోజు. పూజ చేసేసి ఇదిగో చిన్న గ్లాస్ ఉంది చూసారా, అది మా పెద్దక్క ఇచ్చిందనమాట. ఎక్కడో కాశీ వెళ్ళినప్పుడు ఎక్కడో తీసుకొచ్చారు. వాటర్ పెట్టానన్నమాట అమ్మవారికి. ఇలాగ వాటర్ పెడతానన్నమాట నైవేద్యంతో పాటు రోజు.
ఎక్కువ బాగా తెలియకపోయినా పూజలు ఏదో నాకు తెలిసినంతవరకు చేస్తున్నానండి. వాటర్ అంట తప్పకుండా పెట్టాలంట. మనం కూడా పడుకునేటప్పుడు వాటరు <laughs> తాగకుండా పడుకోకూడదంటండి. అందుకే ఇదివరకు చూసారా అమ్మమ్మలు వాళ్ళు బామ్మలు మరచెంబుతోటి వాటర్ పెట్టుకుంటూ ఉండేవాళ్ళు. దాని గురించి ఒక కథ ఉందండి, అమ్మ చెప్తూ ఉంటుంది. ఎందుకంటే ఆ వాటర్ అంట మనకి కొంచెం గొంతు ఎండిపోయినా అలాగా. గోధుమ దోశలు అయితే చేస్తున్నానండి. <laughs> చెప్తా మళ్ళీ ఆ విషయం. గోధుమ దోశలకి రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నానండి, జల్లిస్తున్నాను. ఆల్రెడీ జల్లించి పెట్టానులేండి, మళ్ళీ నాకు అనుమానం అనమాట, అందుకని మళ్ళీ జల్లిస్తున్నా. రెండు కప్పుల గోధుమ పిండి, ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నానండి. ఒక కప్పు బియ్యం పిండి, రెండు కప్పులు గోధుమ పిండి, అలాగే అరకప్పు శనగపిండి కూడా వేస్తున్నానండి, మంచి కలర్ రావడం కోసం అన్నమాట. అలాగే కొంచెం ఉప్పు, కొంచెం సోడా ఉప్పు అనమాట. సోడా ఉప్పు ఎక్కువ అవసరం లేదు. దోశ సరిగ్గా రాకపోవడానికి కారణం కూడా ఉంటుందండి. సోడా ఉప్పు మంచి దొరకవు, చూసి తీసుకోండి. ప్యాకెట్లు అమ్ముతారనమాట, వాటి వాటి మీద బ్రాండ్ పేరు ఉంటుంది. ఆ పేరున్న ప్యాకెట్ మాత్రమే తీసుకోండి. ఒక్క చిటికెడు వేస్తే సరిపోతుంది. మనం షాపులో ఏదో ఒక తినే సోడా కొనుక్కొచ్చేసి వేసేసాము అంటే దోశలు మళ్ళీ సరిగ్గా రావన్నమాట. ఇలాగ కలిపేసుకోవాలండి చక్కగా. చేత్తో కలిపితేనే బాగా వస్తుందండి. చేత్తో కలుపుతున్నానని ఎవరు ఏమీ అనుకోవద్దు, చాలా నీట్నెస్గానే ఉంటానండి. ఇదిగో ఇలాగా దోశ పిండిలాగా చేసుకోవాలండి. ఇది చూసారు కదా, ఇలా ఈ విధంగా ఉండాలన్నమాట. మనం పిండి అంటే మీకు చూపిస్తున్నాను అనమాట. అప్పటికప్పుడు మనకి టిఫిన్ కావాలంటే చక్కగా రెడీ చేసేసుకోవచ్చు అనమాట. మన ఇంట్లో అల్లం చట్నీ ఏదైనా ఉందంటే అప్పుడు రెడీ అయిపోతుంది, చక్కగా తినేయచ్చు అనమాట. ఏ చట్నీ లేకపోయినా అల్లం చట్నీ ఉందనుకోండి చాలు, అప్పటికప్పుడు ఇలా చేసేసుకోవచ్చు అనమాట. చూసారా, ఇదిగో పెనమైతే పెట్టేశానండి. ఇది బాగా కడిగేయకండి, రుద్దేయకండి, కొంచెం అలా పై పైన కడగండి. ఎందుకంటే అది పోయిందంటే మళ్ళీ దోశ సరిగ్గా రాదనమాట. అందుకని బాగా రుద్దకుండా మామూలుగా చేయండి. ఇప్పుడు దోశలు అయితే చూపిస్తానండి నేను. కొందరు ఏంటంటే ఇది గోధుమ దోశలు రావు అని అంటారు. గోధుమ దోశలైనా కూడా చక్కగా వస్తాయన్నమాట ఈ పెనం మీద. పెనం ఒక వన్ వీక్ వాడండి, బ్రహ్మాండంగా వస్తాయండి దోశలు. ఆ తర్వాత అంత బాగా వస్తాయన్నమాట. ఎందుకంటే తొందర పడిపోకండి, అయ్యో మేము తీసుకున్నాము పెనము సరిగ్గా రావట్లేదు అని అస్సలు టెన్షన్ పడద్దు. మీకు అది రాకపోతే ఇంకా వేరే పెనం ఇచ్చే బాధ్యత కూడా నాదే.
పెనాలు ఏంటంటేనండి డబ్బులు ఎక్కువ ఇచ్చేస్తున్నారండి, అదే బాధగా ఉందన్నమాట. ఇద్దరు ముగ్గురు అలాగే చేశారనమాట. మీరు సీజనింగ్ కూడా చేశారు కదా అందుకే ఇస్తున్నాము అని అంటున్నారు. వద్దంటే అస్సలు వినిపించుకోవట్లేదండి. అంటే కొందరు షాప్ దగ్గరికి వచ్చి, కొందరు అలాగే ఇంటికి వచ్చి అలాగే తీసుకువెళ్ళారనమాట. ఒక అమ్మాయి అయితే ఇంటికి వచ్చి తీసుకొని ఇంకా డబ్బులు ఎక్కువ ఇచ్చి ఇంకా చీరకి కూడా డబ్బులు ఇచ్చారండి బాబు. పసుపు కుంకుమ, చీర, పువ్వులు వాళ్ళ అత్తయ్య గారు పంపించారంట. చాలా thank thanks అండి మీకు, పంపించారంట. మంజుకి నాకు ఇద్దరికి చీరలు కొనుక్కోమని డబ్బులు కూడా ఇచ్చారండి. చాలా ఇబ్బందిగా ఫీల్ అయ్యానండి నేనైతే తీసుకోవడానికి. వద్దంటే అస్సలు వినట్లేదండి. ఇంకేం చెప్పాలో కూడా నాకు తెలియట్లేదు అసలు ఇంకా. ఇదిగోనండి దోశలు అయితే ఇలా వస్తున్నాయి అన్నమాట. నా బాధ ఏంటంటేనండి, పెనం తీసుకున్నాము, వీళ్ళు డబ్బులు తీసేసుకున్నారు, సరిగ్గా రావట్లేదు అని బాధపడతారేమో అని నా భయం అన్నమాట. పెనాలు తొందరగా పంపించలేదని కూడా మీరు టెన్షన్ అవ్వకండి. నేను పర్ఫెక్ట్గా చేసిస్తానన్నమాట. మీకు రాగానే దోశ రావాలి అంటే అలా చేసి ఇవ్వాలి కదండి నేను, అందుకని కొంచెం టైం పడుతుంది, ఏమనుకోవద్దు. ఈ పెనాలు ఏంటంటే ఎప్పటికీ ఉండేనండి, మధ్యలో పాడైపోవడము, నాన్ స్టిక్ లాగా అలా అవ్వడం ఏం కాదు. ఆరోగ్యానికి కూడా మంచిదే ఈ పెనాలు వాడడం వలన. తొందరగా పాడైపోవటం అలా ఉండవండి. మేము ముప్పై సంవత్సరాల నుంచి వాడుతూనే ఉన్నామన్నమాట. ఇంకా టిఫిన్ సెంటర్ వాళ్ళకి కావాలంటే అవి ఇంకా పెద్ద పెనాలు ఉన్నాయి ఉంటాయండి, అవి ఇస్తామన్నమాట. ఇవి మామూలుగా మనకి ఇంట్లోకండి, ఇవి ఇంట్లో చిన్న స్టవ్లు ఉంటాయి కదండి, మనకి మంట అనేది పెద్దగా రాదనమాట. ఈ చిన్న స్టవ్ల మీదకి ఈ పెనాలు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. హ్యాండిల్ ఉంటుందన్నమాట. ఒక క్లాత్ తీసుకొని హ్యాండిల్ పట్టుకొని చక్కగా దింపి కింద పెట్టేసుకోవచ్చు నీట్గా. అస్సలు టెన్షన్ ఉండకూడదని ఇలా ఇలాంటి పెనాలు అనేవి తీసుకొస్తున్నానండి నేను. ఎవ్వరూ పెనాల గురించి అస్సలు టెన్షన్ పడద్దు. దోశ రాలేదని బాధపడతారేమో అని నా భయం అండి. వెంటనే తీసుకొని అయ్యో దోశ రావట్లేదు, వాళ్ళకైతే వస్తుంది, వీడియోలో అబద్ధాలు చెప్పారేమో అనుకుంటారు. అస్సలు అనుకోకండి, అబద్ధాలు అయితే అస్సలు చెప్పట్లేదండి. పర్ఫెక్ట్గా అనమాట దోశ. మీకు కావాలి అంటే నేను ఇంటికి వచ్చి కూడా చూపిస్తాను, అంత గ్యారంటీ ఇవ్వగలను నేను, నేను ఇచ్చే పెనం మీద మాత్రం. చందులూరి పద్మ గారు, మీకు కూడా పెనం పంపిస్తామండి. మీకు మెసేజ్ అది పెట్టడం అంటే కొంచెం టైం కుదరట్లేదు అనమాట. పెనం మీకు కూడా తీసుకొస్తాము, పంపిస్తాము. సీజనింగ్ చేసి ఇస్తానండి మీకు. వెంటనే వేయగానే దోశ వస్తుంది మీకు, రాగానే ఇంటికి రాగానే అలా చేసి ఇస్తానండి.
అంటే ఏంటో ఇంకా రిప్లై ఇవ్వలేదు, పంపించలేదు అనుకుంటారు కదా, అందుకని నేను చెప్తున్నానండి. ఇదిగో చూశారు కదా, గోధుమ దోశలైనా కూడా బాగా వస్తున్నాయి. అదే ఇంకా మనము మినపప్పు నానబెట్టి చేస్తుంటాం కదండి, ఆ దోశలు అయితే ఇంకా బ్రహ్మాండంగా వస్తాయండి. ఇంకా ఆ వీడియో కూడా నేను పెడతానండి. మినపప్పు నానబెట్టే వీడియో ఒకటి పెడతాను. అలాగే పొడి బియ్యం పిండితో చేస్తాను కదండి, ఆ వీడియో కూడా ఒకటి పెడతాను. మీకు ఏదైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ పెట్టండి. ఈ దోశ ఎందుకు ఇలా రావట్లేదు, ఈ బియ్యం పిండి ఎలా వేయాలి, ఏంటి, ఎంత వేయాలి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. మేము రిప్లై ఇస్తాం. కొంచెం లేట్ అవుతుందేమో కానీ రిప్లై ఇవ్వడానికి తప్పకుండా రిప్లై అయితే ఇస్తామండి. అంటే పిల్లలు ఖాళీ ఉండాలి కదండి, టైం దొరకాలి కదా రిప్లై ఇవ్వడానికి, అందుకే కొంచెం టైం పడుతుంది. ఎవరు టెన్షన్ అయితే అస్సలు పడొద్దండి పెనాల గురించి. మేము అందరికి పంపిస్తాము. ఆర్డర్స్ ఎన్ని వచ్చాయంటే నేను ఆ పేరు నెంబర్ చెప్పలేను అనమాట, అన్ని ఆర్డర్స్ వచ్చాయన్నమాట. వచ్చాయి కాబట్టి కొంచెం నిదానంగా చక్కగా ఇచ్చే ప్రతి ఒక్కటి కూడా మీకు యూజ్ అవ్వాలన్నమాట. అయ్యో మేము డబ్బులు పెట్టాము, మాకు వేస్ట్ అయిపోయింది ఈ పెనము అనే మాట మాత్రం వద్దండి. అసలు ఆ మాట అస్సలు వద్దండి. ఎందుకంటే మీకు ఇచ్చాము అంటే అది ఉపయోగం ఉండాలన్నమాట. నేను టిఫిన్ సెంటర్లో కూడా మాకు వచ్చే వాళ్ళకి అలాగే గ్యారంటీ ఇస్తామన్నమాట. మీకు ఏదైనా రిమార్క్ ఉంటే మాకు చెప్పండి, మేము వెంటనే మార్చుకుంటాము అని చెప్తామన్నమాట. అలా చెప్తున్నాను కాబట్టి ముప్పై సంవత్సరాల నుంచి ఒకే దగ్గర మేము టిఫిన్స్ అనేవి బిజినెస్ అనేది చేయగలుగుతున్నాం అన్నమాట. కరెక్ట్గా చెప్తానండి. వాళ్ళు ఏదైనా రిమార్క్ ఉన్నా దానికి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా నేను చూపిస్తాను, వాళ్ళకి చెప్తాను. చట్నీలో ఏదైనా ఉప్పు తక్కువైనా ఏదైనా అయినా కూడా చెప్పండి అంటాను అనమాట. ఏంటంటే ఈ బేరం టెన్షన్లో ఒక్కొక్కసారి ఉప్పు మర్చిపోవడము అలా జరుగుతూ ఉంటాయి కదండి. తప్పకుండా చెప్పండి ఏదైనా రిమార్క్ ఉంటే అని చెప్తానమాట. అలాగే నేను పెనాలకు కూడా గ్యారంటీ ఇస్తున్నానండి మీకు. అంటే తీసుకున్న వాళ్ళకి చెప్తున్నాను అనమాట. ఆల్రెడీ మన దగ్గర తీసుకున్నారు కదండి పెనాలు, వాళ్ళు అయ్యో దోశ రావట్లేదేంటి, మేము ఇన్ని డబ్బులు పెట్టి కొనేసుకున్నాము అని అనుకుంటాం కదండి. ఎవరమైనా మన ఇంట్లో అయినా సరే ఏదన్నా ఒక వస్తువు కొనుక్కున్నామంటే ఎంత ఉన్న వాళ్ళమైనా ఎంత లేని వాళ్ళమైనా సరే డబ్బులు వేస్ట్ అయినాయి అంటే చాలా బాధపడతామన్నమాట. అలాగా చెప్తున్నాను మీకు. ఈరోజైతే గివ్ అవే వచ్చిందంట. ఒక బాబు చెప్పాడనమాట, ఫోటో కూడా పెట్టి పంపించాడు. బాకు బులుగు చీర వచ్చిందండి అని, బ్లూ కలర్ వచ్చిందంట వాళ్ళకి. కానీ మంచి పని చేశాడు ఆ అబ్బాయి మాత్రం. మాకు కూడా నమ్మకంగా ఉందన్నమాట, అమ్మయ్య వీళ్ళకి వెళ్ళింది కదా అని సంతోషించాము. మంచి పని చేశాడు ఆ బాబు. ఎందుకంటే మేము వెళ్ళాయో లేదో ఇంకా పంపించాము ఇలా అనుకుంటాం కదా.
ఇవి దోశలు మాకు ఇంట్లోకండి. ఇవి నేను ఈరోజు ఇంట్లోకి దోశలు వేస్తున్నాను అనమాట. మాకు టిఫిన్ కోసం ఇవి ఒక్కొక్కటి వేస్తున్నాము, అందరం తింటున్నాం అనమాట. నేను వేసిస్తున్నాను, పిల్లలేమో తింటున్నారు. మా గురించి చేస్తున్నాను అనమాట. ఈ పెనం మీదే చేస్తున్నాను. ఇప్పుడు దీని మీద దోశలు వేసాను కదా, ఈ పెనమే ఇస్తాను అనమాట మీకు. వాడుకొని ఇచ్చారు అనుకోకండి, ఎందుకంటే మీకు దోశ రావాలి కదండి, అందుకని వాడుతున్నాను అనమాట. అందుకే వాడి ఇస్తున్నాను మీకు నేను, దోశ పర్ఫెక్ట్గా రావాలని. ఏ దోశలైనా వస్తాయండి, జొన్న దోశలైనా సరే, బియ్యం పిండి దోశలైనా సరే, రవ్వ దోశలైనా సరే, ఏదైనా సరే వస్తుంది. నేను చెప్తున్నాను కదండి, ఫస్ట్ హైలో పెట్టుకున్నా కూడా వేడి ఎక్కువైందనుకోండి స్టవ్ ఆపేయండి. స్టవ్ ఆపేసి కొంచెం వాటర్ చల్లుకొని, కర్ర అదే కట్టాను కదండి, మీరు చూడండి క్లాత్ కట్టాను కదా, ఇలాగ తుడుస్తున్నాను, మీరు చూస్తున్నారు కదా. దాంతో ఇలాగ తుడిచేయండి, చక్కగా తుడిచి మళ్ళీ దోశ వేసుకోండి. దోశ వేసిన తర్వాత ఆ తర్వాత స్టవ్ వెలిగించుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట దోశ. అస్సలు పాడవ్వదు, ఇరిగిపోదు, అంటుకోదన్నమాట. ఫస్ట్ మనకి ఎప్పుడైనా దోశల మీద ఇంట్రెస్ట్ రావాలి అంటే అది అంటుకోకుండా రావాలండి దోశ. పెనానికి అస్సలు అంటుకోకూడదు అనమాట. అప్పుడు మనకి దోశలు వేయడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. ఇప్పుడు మేము షాపులో ఎన్ని కిలోలు దోశలు వేస్తామండి, అన్ని కిలోలు దోశలు చేస్తున్నాము అంటే అది అంటుకోకుండా వస్తుంది కాబట్టి మేము చేయగలుగుతున్నాం అన్నమాట. అంత పర్ఫెక్ట్గా వస్తాయి కాబట్టి ఇంట్రెస్ట్గా ఏ బుద్ధి అవుతూ ఉంటుందండి దోశ. ఓకేనండి, ఉంటాను.
Me, where you I will be.